కుంటివాడినయ్యా నా తోడు నిలవవా, నీవు తప్ప, నీవు తప్ప నాలో ఎవరికి సుటే లేదయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి సుటే లేదయ్యా.
దావీదు కుమారుడా నన్ను
దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడిచిపోకయా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా
నన్ను విడిచిపోకయా, నీవు తప్ప నాకు ఎవరు లేరయ్యా.
లోకమంతా నాన్న తప్పిపోతుంది. లోకమంతా చూసినా నన్ను వేడిపించినా, లోకులంతా చూసి నన్ను వేడిపించినా, నీ జాలిలో నన్ను, నీ జాలిలో నన్ను సేద తీర్చవా, నీ జాలిలో నన్ను సేద తీర్చవా, ఒంటరినయ్యా నా జంట నిలవవా, ఒంటరినయ్యా నా జంట నిలవవా, నీవు తప్ప, నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరు నారయ్యా, నీకు తప్ప నాలో ఎవరికి సుటే లేదయ్యా. దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడ నన్ను వీడిపోకయా, నజరేతువాడ నన్ను వీడిపోకయా. నిరాశ బ్రతుకులో నిరీక్షణ నిచ్చావు, నిరాశ బ్రతుకులో నిరీక్షణ నిచ్చావు, నీ చేత నీ చెంత చేరగానే నా చింతను తీర్చావు. నిరాశ బ్రతుకులోని నిరీక్షణ నిచ్చావు, నీ చెంత చేరగానే నా చింతను తీర్చావు. నా జీవితము వరకు నీ కృపనే చాటేదనయ్యా, నా జీవిత వరకు నీ కృపనే చాటేదనయ్యా, నీవు తప్ప నాకు ఈ లోకంలో ఎవరు నారయ్యా, నీకు తప్ప నాకు నాలో నీవు నీకు తప్ప నాలో ఎవరికి సోటే లేదయ్యా.
దావీదు కుమారుడా నన్ను దాటిపోకయా, నజరేతువాడా నన్ను విడిచిపోకయా, నజరేతువాడా నన్ను విడిచిపోకయా. ఈ పాట సరిగ్గా నేను ప్రిపేర్ అవ్వలేదు, కొత్త పాట ఇది. మరొక పాట పాడి దేవుని మహిమపరుస్తాను.
ఉన్నారు ఉన్నారు. Praise the Lord, hallelujah. చేతులెత్తి చెప్దాం హల్లెలూయా. మంచిది.
నేను మహిమపరచాల, నాకు మనశ్శాంతి లేదు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. కొద్దిగా వాటర్ ఏనా? వాటర్ ఉందా నాన్న? వాటర్ తల్లి కొంచెం. కొత్త పాట పాడాలని ఆశపడతా ఉంటాను ఇప్పుడు. దేవునికి స్తోత్రం. అబ్బా, మంచి నీళ్ళు బాగున్నాయి, కొబ్బరి నీళ్ళు ఎక్కువ ఉన్నాయి. దేవుని స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. కోటి సూర్యులు కాంతిని మించిన తేజోమయుడు యేసయ్యా, రాజాతి రాజా నీకే హల్లెలూయా, మహిమ ఘనత స్తోత్రం. ఓ ఓ ఓ ఓ యేసయ్య మాటలో సెలయేటి సవ్వడి, యేసయ్య ప్రేమయే ప్రవహించే సరవరవడి, యేసయ్య మాటలో సెలయేటి సవ్వడి, యేసయ్య ప్రేమయే ప్రవహించే వరవడే. అనిలి మేఘాలలో జాబిల్లి వెన్నెలలో ఎక్కడ చూసినా నా ప్రియుని జాడలే, ఎక్కడ చూసినా నా ప్రియుని జాడలే. కోటి సూర్యులు కాంతిని మించిన తేజోమయుడు యేసయ్యా, రాజాతి రాజానికే హల్లెలూయా, మహిమ ఘనత స్తోత్రం. ఓ ఓ ఓ ఓ యేసయ్య సూపులో మహిమంత చల్లదనం, యేసయ్య బాటలో కొండంత ఆనందం, యేసయ్య సూపులో మహిమంత చల్లదనం, యేసయ్య బాటలో కొండంత ఆనందం. కల్వారి కొండపై కరుణించే నాదుడుండా, కల్వారి కొండపై కరుణించే నాదుడుండా, నా కొరకే చేసిన ఆ త్యాగం గొప్పది, నా కోసం చేసిన ఆ గొప్ప త్యాగం గొప్పది. యేసయ్య దర్శనమే శుభకార సుప్రభాతం, కోటి సూర్యులు కాంతిని మించిన తేజోమయుడు యేసయ్యా, రాజాతి రాజా నీకే హల్లెలూయా, మహిమ ఘనత స్తోత్రం. ఓ ఓ యేసయ్య దర్శనమే శుభకార సుప్రభాతం, యేసయ్య సింహాసనమే సుశల ఆకాశం, యేసయ్య దర్శనమే శుభకార సుప్రభాతం, యేసయ్య సింహాసనమే సుశల ఆకాశం. తొలకారి వానాగా కడలిలో కెరటాములా, తొలకారి వానాగా కడలిలో కెరటాములా, త్వరగా దిగిరా పరిశుద్ధ పావురమా, త్వరగా దిగిరా పరిశుద్ధ పావురమా. కోటి సూర్యులు కాంతిని మించిన తేజోమయుడు యేసయ్యా, రాజాతి రాజా నీకే హల్లెలూయా, మహిమ ఘనత స్తోత్రం. ఓ ఓ ఓ దేవునికి మహిమ కలుగును గాక.
మంచిది, చక్కగా పాడి జిఎస్ పాల్ గారు ఆ మొత్తానికి మంచి పాట పాడి దేవుడిని మహింపరిచారు. పాపం ఆయనకి చిన్నపిల్లల లాంటి మనసాక్షి. ప్రైజ్ the lord, హల్లెలూయా. చప్పట్లు కొడదాం చక్కగా పాటలు పాడి దేవుని మహింపరిచినందుకు. మంచిది. ఆ జక్రీ గారు పాట పాడి దేవుని మహింపడతారు. అందరం కలిసి పాడదాం, చప్పట్లు కొడదాం. తర్వాత అందరం ప్రార్థన చేద్దాం. కొన్ని అంశాల కోసం ప్రార్థన చేయాలని మరి రాసిచ్చారు. కొన్ని అంశాల కోసం తర్వాత ప్రేయర్ చేద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి గంట సింబల్ కూడా మీరు నొక్కండి. అప్పుడు మాత్రమే మేము అప్లోడ్ చేసే ప్రతి కొత్త వీడియో నోటిఫికేషన్ ద్వారా మీకు అందుతుంది. Thank you for watching.